సో డిఎస్సి ఎగ్జామ్ని పోస్ట్ పోన్ చేయాలంటూ సో వారం పది రోజుల సంది సో డిఎస్సి అభ్యర్థులు చేస్తున్న నిరసన అంతా ఇంత కాదు. రోడ్లపైకి వచ్చారు, అట్లాగే నిరసనలు తెలిపారు, నిరాహార దీక్షలు చేశారు. ఇక చేసేదేం లేక ఇంకా అరెస్ట్లా కూడా అవుతున్న సిచ్యువేషన్ మనం చూస్తున్నాము. ఆర్ట్స్ కాలేజ్కి నియర్ బై ఉన్నటువంటి ఈ డిఎస్సి అభ్యర్థులను కూడా పోలీసులు అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఒకసారి మనం వాళ్ళని మాట్లాడిద్దాం. సో వాళ్ళ డిమాండ్స్ ఏంటి, సో వాళ్ళు అరెస్ట్ చేస్తున్న విధానాన్ని ఎట్లా చూస్తారు ఏంటి అన్న విషయాన్ని మాట్లాడిద్దాం.
పోతలేం కదా.
అన్న ఏమైందన్న?
మేము ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకులు, విద్యార్థుల నిరుద్యోగ డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదైతే డిఎస్
అన్న మాట్లాడు.
ప్రధాన డిమాండ్ మాది డిఎస్సి మూడు నెలలు వాయిదా ప్రకటించాలి.
ప్రధాన డిమాండ్ అంటే డిఎస్సిని వాయిదా ప్రకటించాలి.
ఇట్లా తీసుకుపోవడం కరెక్ట్ కాదు పోలీసు వాళ్ళు.
ఎందుకంటే నిరుద్యోగుల పక్షాన నిలబడాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఏదైతే కేసీఆర్ దురంకాల పాలన ప్రజాస్వామ్యబద్ధంగా పాలన వచ్చిందో నిరుద్యోగులకు నిరుద్యోగులకు అవకాశం ఇస్తుందని చెప్పి ప్రభుత్వం చెప్పిందో డిఎస్సిని మూడు నెలలు వేది డిఎస్సిని మూడు నెలలు వాయిదా వేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
We want D S C postpone, we want D S C postpone. డిఎస్సిని వెంటనే మూడు నెలలు వాయిదా ప్రకటించాలి. డిఎస్సిని రెండు నెలలు వాయిదా ప్రకటించాలి. వస్తుంది, చదవలేకపోతున్నాం.
ఏంటంటే రీసెంట్గా టెట్ పాస్ అయిన అభ్యర్థులకు కనీసం ఇరవై రోజుల లోపు ఎగ్జామ్ పెడతా ఉన్నారు.
డిఎస్సిని వెంటనే ప్రకటించాలి,
కనీసం వీళ్ళకు రెండు మూడు నెలలు అవకాశం ఇవ్వాలి, ఇచ్చి డిఎస్సిని డిఎస్సికి అవకాశం తెలియజేస్తా ఉన్నాం.
వాయిదాను ప్రకటించాలి.
ఎందుకంటే టెట్ రాసిన అభ్యర్థులకు కేవలం ఇరవై రోజులు ఉంది, ఈ లోపు సిలబస్ పూర్తి కాదు కాబట్టి.
సో మొత్తానికైతే డిఎస్సి పరీక్షను పోస్ట్పోన్ చేయాలంటూ కూడా వాళ్ళ ప్రధానమైన డిమాండ్ అయితే కనిపిస్తుంది. సో డిఎస్సి అభ్యర్థులు ఓ ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్లో ఎక్కడ కనిపించినా సరే వాళ్ళని ఒక గొర్రెల మందలాగా సో డీసీఎం వ్యాన్లో ఎక్కించి పంపించడం జరుగుతుంది. సో పోలీసులది కూడా కాస్త దురుసు ప్రవర్తన లాగా అనిపిస్తుంది. లోగో పెట్టి వాళ్ళ బాధ ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేస్తుంటే కూడా లోగోను తోసేసినటువంటి సిచ్యువేషన్ మనం ఇప్పుడు చూసినాం. సో డిఎస్సి అభ్యర్థులు ఎక్కడున్నా కూడా చిన్న సమాచారం అందినా కూడా వాళ్ళు మొత్తానికి సో వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు ఉంటే వీళ్ళు ఒక ఇరవై ముప్పై మంది మఫ్టీలలో కూడా పోలీసులు జమ అయ్యి సో వాళ్ళని అరెస్ట్ చేయడం కానీ, వాళ్ళని ఒక గొర్రెల మందను లాక్కొచ్చినట్టు లాక్కురావడం కానీ, లేదంటే వ్యాన్లలోకి ఎక్కిండడం కానీ ఇట్లాంటివి అయితే ఉస్మానియా యూనివర్సిటీలో చోటు చేసుకుంటున్నటువంటి సిచ్యువేషన్. సో డిఎస్సి అభ్యర్థులనే కాదు, సో రోడ్ల మీద ఇద్దరు ముగ్గురు నార్మల్గా నడుచుకుంటూ వెళ్తున్నప్పటికీ, అంటే నార్మల్ స్టూడెంట్స్ అయినప్పటికీ కూడా వాళ్ళని ఆపి వాళ్ళ సమాచారాలు తెలుసుకునే ప్రయత్నం అయితే పోలీసులు చేస్తున్నారు. సో ఇక్కడ నుంచి ప్రయాణం చేసేటటువంటి వాహనాలను కూడా క్షుణ్ణంగా తనిఖీలు చేస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే మనకు ఓయూ క్యాంపస్ లో కనబడుతుంది. సో పోలీసులు మనం చూస్తున్నాము, సో ఎంత పెద్ద ఎత్తున మోహరించారంటే సో ఆస్పిరెంట్స్ చాలా తక్కువగా ఉన్నప్పటికీ ఎక్కడో ఒక్క దగ్గర రెండు దగ్గరలా ఆస్పిరెంట్స్ కనిపిస్తున్నప్పటికీ కూడా పోలీసులు బలగాలు మన మాత్రం సో పెద్ద ఎత్తున మోహరించారనేసి చెప్పొచ్చు. సో ఎక్కడ కాస్త అనుమానాస్పదంగా ఏ ఒక్కరు కనిపించినా కూడా వ్యాన్లలోకి ఎక్కిస్తున్నారు. కనీసం వాళ్ళు చెప్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ని, వాళ్ళ మాటల్ని, వాళ్ళు ఎందుకు వచ్చారు, ఇటు గుండా ఎందుకు వెళ్తున్నారు, ఇట్లాంటి సిచ్యువేషన్ కూడా వాళ్ళు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తుంటే కూడా వాళ్ళ మాట వినని వినని పరిస్థితి అయితే ఇక్కడ ఉంది. సో ఎవరు కనిపించినా, ఏ అనుమానాస్పదంగా కనిపించినా, లేదంటే నార్మల్గా ఇటు గుండా పోతున్నప్పటికీ కూడా వాళ్ళను అడిగి తెలుసుకొని సో వ్యాన్లకు ఎక్కించేటటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇక్కడ మనం చూడొచ్చు, లెఫ్ట్ సైడ్ ల్యాండ్స్కేప్ అంటారు. సో ఇక్కడ స్టూడెంట్స్ అయితే ఎక్కువగా వచ్చి చదువుకుంటూ ఉంటారు. సో చాలా క్యాంపస్ ప్రాంతంలో చాలా వరకు చాలా సైలెంట్ ఏరియా ల్యాండ్స్కేప్ అని చెప్పొచ్చు. ఈ గార్డెన్లోకి వచ్చి మాత్రం స్టూడెంట్స్ ఎక్కువగా చదువుకుంటుంటారు. సో వాళ్ళు చదువుకుంటున్నటువంటి సిచ్యువేషన్లో సో ఇక్కడికి ఎవరైనా వచ్చారా అంటూ ఆర్ట్స్ కాలేజ్ నుంచి హుటాహుటిన పోలీసులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ ల్యాండ్స్కేప్కి ల్యాండ్స్కేప్ చుట్టుముట్టి ల్యాండ్స్కేప్లో ఉన్నటువంటి చదువుకుంటున్నటువంటి స్టూడెంట్స్ని కూడా బయటికి ఈడ్చుకొని బయటికి తీసుకురావడం కావచ్చు, లేదంటే వ్యాన్లలోకి ఎక్కియడం కావచ్చు, కనీసం మీడియాతో మాట్లాడించకుండా ఇక్కడ నుంచి పంపేటువంటి సిచ్యువేషన్ అయితే మనం ఇప్పటివరకు చూసాము. సో ఇప్పుడు కూడా కంప్లీట్గా ఓయూ ప్రాంగణంలో మనం చూస్తున్నాము, లేడీస్ పోలీసులు కావచ్చు, అట్లాగే సెంట్రల్ టీమ్ కావచ్చు, దాంతోపాటు నార్మల్గా లా అండ్ ఆర్డర్ పోలీసులు కావచ్చు. అంటే వీళ్ళందరూ కూడా ఇక్కడ మోహరించి ఇక్కడ కాస్త ఎటువంటి చిన్న ఇన్ఫర్మేషన్ అందినా కూడా ఆ ప్రదేశానికి వెళ్ళి అక్కడున్నటువంటి స్టూడెంట్స్ని కావచ్చు, లేదంటే డిఎస్సి అభ్యర్థులను కావచ్చు పట్టుకొని వ్యాన్లలోకి ఎక్కించి పంపించేటువంటి సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. కనీసం మీడియాతో కూడా ఆ అభ్యర్థులను మాట్లాడించేటువంటి పరిస్థితి అయితే ఇక్కడ కనిపించట్లేదు. సో ఎవరు వచ్చినా కూడా సో పకడ్బందీగా అరెస్ట్ చేసే అరెస్ట్ చేసేటువంటి సిచ్యువేషన్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. పోలీసు పహారాలో మాత్రం ఉస్మానియా యూనివర్సిటీ ఉందనేసి చెప్పొచ్చు.